దేవుని ప్రేమ ఎంతో గొప్పది. నిజముగా ప్రభునందు ప్రియులారా, అది కపటము లేని నిస్వార్థమైన ప్రేమ. ఎందుకంటే సిలువలో వేలాడుతున్న దొంగ, అయ్యా యేసయ్యా, నీ రాజ్యముతో నీవు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమనగానే, నీవు దొంగవు కదా, నరహంతకుడవు కదా, నీ ద్వారా ఎన్నో కుటుంబాలు కన్నీరు కార్చిన ఇబ్బందులు పడ్డాయి, కాబట్టి నీకెలా వస్తుంది దేవుని రాజ్యము అని అనలేదు. కానీ ఆయన నిజముగా ప్రభునందు నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అన్నాడు. నిజముగా ఈనాడైనా ఇలాంటి ప్రేమ స్నేహితులో కానీ, బంధువులో కానీ, లోకములో కానీ చూసావా? ఎక్కడైనా కనబడిందా ఇలాంటి ప్రేమ? కాబట్టి నిస్వార్థమైన దేవుని ప్రేమను పొందుకొనుటకు ఆయన సన్నిధికి చేరదాం.